ప్రమోషన్స్ కోసం చూస్తున్నారా?
బిజినెస్ని డెవలప్ చేసుకోవాలనుకుంటున్నారా?
అయితే E96 టీవీని సంప్రదించండి.
అమ్మ, ఇంకోటి మందు పెట్టారు అని చెప్పేసి అంటూ ఉంటారు కదా, పిల్లల పైన ఎలాంటి ప్రభావం చూపిస్తుంది అంటారు?
పిల్లల పైన అంటే నెగటివ్ ఎనర్జీ. ఇప్పుడు బాగా సంపాదన ఉన్న తల్లిదండ్రులు అనుకుందాం, పిల్లల్ని టార్గెట్ చేస్తారు. ఇప్పుడు అమ్మాయిలు అనుకుందాము, అమ్మాయిని బాగా సంపాదించిన వాళ్ళ ఇండ్లల్లో ఉన్న అమ్మాయిల్ని పెళ్లి చేసుకొని ఆస్తి కొట్టేయాలని చాలా మందికి ఆలోచనలు ఉంటాయి.
అవును.
అటువంటి వాళ్ళ మీద, అమ్మాయిల మీద తాంత్రిక ప్రయోగాలు అనేవి చేయిస్తూ ఉంటారు. ఆ అమ్మాయి అసలు అతను వాళ్ళతో సరితూగని, వాళ్ళ ఫ్యామిలీతో సరితూగని అబ్బాయికి ఎక్కువగా అట్రాక్ట్ అయ్యి సూసైడ్ దాకా వెళ్ళిపోతుంది. ఒక అమ్మాయి ఒక అబ్బాయిని లవ్ చేయడం అనేది ఓకే, సూసైడ్ దాకా వెళ్ళడం అనేది అబ్నార్మల్ కండిషన్. అబ్నార్మల్ కండిషన్స్లో ఉన్నప్పుడు కొంచెం స్పిరిచువల్గా తిప్పటం మంచిది అమ్మాయిని. అది
ఓకే. అమ్మ, ఇప్పుడు మందు పెట్టినప్పుడు ఎవరు పెట్టారు, మన పైన ఎవరి ప్రయోగం చేశారు అనేది మనకి ఏమన్నా తెలిసే ఛాన్స్ ఉందంటారమ్మా?
ఏదైనా చేసుకున్నప్పుడు, ఏదైనా దీక్ష చేసినప్పుడు, ఏదైనా యజ్ఞయాగాలు నిర్వహించుకున్నప్పుడు, టెంపుల్స్కి వెళ్ళినప్పుడు మనకు విజన్స్ వస్తాయి. అసలు ఎలా జరిగింది, ఏం జరిగింది, కావాల్సిందంతా యూనివర్స్కి అమ్మవారికి మనం కనెక్ట్ అవ్వడమే. అదే
ఓకే, అప్పుడైతే తెలిసిపోతుంది అంటారు.
తెలిసిపోతుంది. ఎవరికి వాళ్ళకే ఎక్స్పీరియన్స్లు వస్తాయి, ఒకరు చెప్పాల్సిన పని లేదు, అమ్మవారే చూపించేస్తుంది.
ఓకే.
అదే.
ఈ మధ్య అధిక ప్రేమతో యూత్ ఏం చేస్తున్నారంటే ఎంతసేపు ఉన్న వశీకరణం చేసుకోవాలనో లేకపోతే మందు పెట్టి నా వైపు తిప్పుకోవాలనో మాత్రమే చూస్తూ ఉన్నారు కదమ్మా. వీటి గురించి మీరు ఏమంటారు? అసలు ఇట్లాంటివి చేయొచ్చు అంటారా?
అంటే మీరు ఇప్పుడు వాడారు కదా అధిక ప్రేమ అని, యాక్చువల్లీ అది ప్రేమ కాదనమాట, అది కామం అంటారు దాన్ని. మామూలుగా ప్రేమించినప్పుడు మనిషి ఒక మనిషిని ప్రేమించినప్పుడు అసలు ప్రేమ అంటే ఏంటంటే అన్కండిషనల్ లవ్, ఎటువంటి ఎక్స్పెక్టేషన్స్ లేకుండా. ఒక అబ్బాయి ఒక అమ్మాయి ఉన్నాడు అనుకుందాము, ఆ అమ్మాయికి పెళ్ళైనా కూడా అమ్మాయి ఎక్కడున్నా హ్యాపీగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి, ఇది లవ్. అబ్బాయి ఎక్కడున్నా అబ్బాయి కంఫర్ట్గా ఉండాలి, నా వల్ల ఇబ్బంది ఉండకూడదు, ఇది లవ్. ఒకవేళ ప్రేమ ఉన్నత స్థితిలో ఉంటే ఒకరి కోసం ఒకరు వెయిట్ చేయండి. ఈ మధ్య పేరెంట్స్ ఒప్పుకుంటున్నారు కదా లవ్ మ్యారేజ్, ఇంతకు ముందు అయితే కష్టం కానీ ఇప్పుడేం తల్లిదండ్రులు అర్థం చేసుకుంటున్నారు.
ఇప్పుడు
కాబట్టి పేరెంట్స్ని ఒప్పించడానికి ప్రయత్నం చేయండి. మామూలుగా పేరెంట్స్ ఏం ఆలోచిస్తారంటే మంచి జాగ్రత్త కలిగిన మంచి కుటుంబంలో నుంచి తీసుకోవాలని ఆలోచిస్తారు. మన జాగ్రత్తలు వాళ్ళు ఆలోచిస్తారు. కానీ ఇక్కడ తల్లిదండ్రుల్ని విలన్స్ లాగా చూస్తూ ఏదో ఒక సినిమా స్టైల్లో తీసుకొచ్చేద్దాం, అమ్మాయి ఉంటే ఉండదు, లేదంటే 2 రోజులకి వెళ్ళిపోద్ది. కాబట్టి తల్లిదండ్రులు మన గురించి అన్నీ ఆలోచిస్తారు. కాబట్టి మీకు నిజంగా ప్రేమ ఉన్నప్పుడు చెప్పి చేయండి. ఇంట్లో ఫస్ట్ మీ ప్రయత్నం మీరు చేయాలి కదా.
ఓకే.
తర్వాత వాళ్ళు ఏదైనా మైనస్ పాయింట్స్ చూపిస్తారు, ఈ అమ్మాయిలో అది కరెక్ట్ లేదురా, ఈ అబ్బాయిలో అది కరెక్ట్ లేదురా అని మైనస్ చూసినప్పుడు ఆ మైనస్ని మీరు ప్లస్ ఎలా చేసుకోవాలో ఆలోచించాలి. నిజంగా ప్రేమ ఉంటే ఇలా ఆలోచించాలే కానీ ఒకరినొకరు చంపుకోవటాలు, ఒకరినొకరు హింసించుకోవటాలు, దీన్ని ప్రేమ అంటారా?
అన్నారు.
ఒకరినొకరు వశీకరణం చేసుకోవటాలు, ప్రయోగాలు నిజంగా ప్రేమ ఉంటే ప్రేమించుద్ది, కాకపోతే 4 రోజులు ఎక్కువ తిరగాలి అంతేగాని వశీకరణాలు తాంత్రిక సాధనలు ఏవి చేసుకోవాల్సిన పని లేదు.
అంతే. ఓకే.
తనలో నిజాయితీ ఉంటే తను ఎక్కడున్నా హ్యాపీగా ఉండాలి, ఇది ప్రేమ అంటే అది ఇలా చేసుకోవాలి.
ఓకే అమ్మా. ఓకే, ఈ రోజుల్లో అమ్మ పిల్లలకి దిష్టి తాకొద్దని చెప్పేసి కాటుక పెడుతూ ఉంటారు, నల్ల దారాలు కడుతూ ఉంటారు. వీటి వల్ల నిజంగానే దిష్టి తగలకుండా ఉంటుందంటారా పిల్లలకి?
అదేంటంటే అందవిహీనం చేయటం. ఇప్పుడు మన బాడీలో ఏదైనా పార్ట్ కొంచెం అందవిహీనంగా ఉందనుకోండి, బ్లాక్ స్పాట్, ఫోకస్ అంతా దేని మీద పడుద్ది?
ఎగ్జాక్ట్ అవును.
బ్లాక్ స్పాట్ మీద ఫోకస్ పడుద్ది. అప్పుడు మన చూపుని, నెగిటివ్ ఎనర్జీని కాటుక అబ్జర్వ్ చేసేసుకుంటుంది. నల్ల దారం మీద ఫోకస్ పడుద్ది. అప్పుడు మనం ఆ దృష్టి నుంచి తప్పించుకుంటున్నట్టే కదా, అందుకు పెడతారు.
ఓకే, అందుకు పెడతారు, అప్పుడు దిష్టి తాకకుండా ఉంటుంది.
దిష్టి తాకకుండా మన చూపు డైవర్ట్ అవుతుంది అని.
ఓకే, చాలామంది మన పక్కన ఉన్న వాళ్ళకి నరదృష్టి తాకొద్దు అంటే ఏం చేయాలి అని కూడా అడుగుతూ ఉంటూ ఉంటారమ్మా, వాటి గురించి మీ మాటల్లో.
అది నరదృష్టి తగలకూడదు అంటే మామూలుగా మనం తీసుకునే ప్రికాషన్స్ ఏముంటాయంటే, జనరల్గా బయట తిరిగినప్పుడు ఉంటూనే ఉంటాయి నెగిటివ్ ఫోర్సెస్. ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం దేన్ని ఆపలేం కాబట్టి మంత్రజపం చేసుకోవడం ఉత్తమం. లేదంటే చిన్న పిల్లలు ఉంటారు కదా, ఆంజనేయ స్వామి లాకెట్ కానీ అమ్మవారికి సంబంధించింది ఏదైనా కానీ చిన్న పిల్లల మెల్లో వేస్తే సరిపోతుంది.
ఓకే.
మెల్ల వేయడము, దేవుడిది మంత్రించి చేతికి కట్టడము. చిన్నపిల్లలు అయితే సాధనలు చేసుకోలేరు కదా, అలా వేస్తే పిల్లలకి ప్రొటెక్షన్ ఉంటుంది, చల్లగా నిద్రపోతారు. ఎక్కువగా సాధిస్తున్నారంటే వాళ్ళకి దృష్టి దోషం తగిలింది అని అర్థం. అప్పుడు ఉప్పు తీసుకొని క్లాక్ వైజ్లో యాంటీ క్లాక్ వైజ్లో తీసేస్తే వాళ్ళకి క్లియర్ అయిపోతుంది.
ఓకే.
ఉప్పు, నిమ్మకాయ అవి
ఓకే, ఈ రోజుల్లో పిల్లలు కాన్సన్ట్రేషన్ కూడా ఎక్కువ చేయలేకపోతున్నారమ్మా చదువు పైన. అలాంటి వారి కోసం ఏమన్నా మంత్రాలు ఇట్లాంటివి ఏమన్నా?
ఖచ్చితంగా ఉంటాయి. ఎందుకంటే చిన్నపిల్లలు యోగా మెడిటేషన్ చేయడం ద్వారా బాడీ హీల్ అవుతుంది. ఈ యోగా ద్వారా మెడిటేషన్ ద్వారా ఏంటంటే ఫోకస్డ్ లెవెల్స్ పెరుగుతాయి.
ఓకే.
బాగా ఫోకస్డ్గా ఒకదాని మీదే ఎలా పాయింట్అవుట్ చేయాలి అనేది వస్తుంది, ఏకాగ్రత శక్తి వస్తుంది. అలాంటప్పుడు వాళ్ళకి బాగా ప్రాక్టీసెస్ అయిపోయి ఏదైనా ఒక బుక్ ఈజీగా చదవగలుగుతారు.
ఓకే.
కనీసం ఇప్పుడు నారాయణ జపం చేస్తారున్నారు పిల్లలు అనుకుందాం, వాళ్ళు దాన్ని సిలబల్ని ప్రాక్టీస్ చేసి చేసి ఎనర్జీ పొంది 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 చాలా బ్రైట్గా షార్ప్గా తయారవుతారు. అప్పుడు ఏదైనా ఈజీగా చదవచ్చు.
ఓకే.
అది.
ఓకే అమ్మ, ఈ రోజుల్లో భార్యాభర్తల మధ్య కూడా చాలా గొడవలు వస్తుంటాయి. అసలు ఎందుకోసము అంటే కొంతమంది పూజిస్తూ ఉంటారు, కొంతమంది పూజలు చేయకుండా కూడా ఉంటారు. పూజించే వాళ్ళ ఇంట్లలో కూడా గొడవలు అవుతూ ఉంటాయి. అది ఎందుకని అంటారమ్మా?
ప్రమోషన్స్ కోసం చూస్తున్నారా? మీ బిజినెస్ డెవలప్ చేసుకోవాలి అనుకుంటున్నారా? అయితే E96 టీవీని సంప్రదించండి.